Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఏం చేస్తున్నామా?
పుండుకూర పప్పు చేస్తున్నా.
పుండుకూర పప్పు,
కొర్రన్నం.
కొర్రన్నం. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోంగూర పప్పు, కొర్రన్నం అనమాట.
బ్యాలు మా చేను లేటివే.
పొలంలో బ్యాళ్ళు అయితే మావి కంది బ్యాళ్ళు పొలంలోటివి అనమాట.
నేను
కడిగి మా అమ్మ పెట్టేసింది. కొంచెం చింతపండు పెట్టింది దాంట్లోనే. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇప్పుడు వచ్చేసి చింతపండు, పచ్చిమిరపకాయలు వేస్తుంది.
పచ్చిమిరపకాయలు.
కారం ఏం లేవు కదా అవి.
కారంలో సప్పగా ఉంటాయి.
కొర్రన్నంలోకి బాగుంటుంది కదమ్మా.
కొర్రన్నం పుండుకూర బాగుంటుంది.
రెండు చేసుకుంటున్నాం లేండి. నార్మల్ రైస్ పిల్లలు తింటారో తినరో అని చెప్పేసి మేము కొర్రన్నం అనమాట, వాళ్ళకి వైట్ రైస్. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గోంగూర పప్పు కొర్రన్నం, పాతకాలం నాటి రెసిపీ. అలాగే ఇప్పుడు గోంగూర పప్పు, గోంగూర పప్పు అంటున్నా, ఇది గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. మా అమ్మ స్టైల్ ఇది. మా అమ్మ ఇట్లనే చేస్తుంది, నేను వేరే చేస్తాను.
కొత్తిమీర వేసిన,
కొత్తిమీర, అలాగే
టమోటా.
కట్ చేసి పెట్టుకున్న టమోటో. మీకు ఎంతమందికి ఇష్టమో, నేనైతే ఒకసారి కూడా తినలేదమ్మా కొర్రన్నం. బాగుంటుందా?
బాగుంటుంది.
మీరు తిన్నారా లేదా అప్పుడు?
మేమంతా కొర్రన్నం తిని పెద్దగైనాం.
మీరు మళ్ళీ ఒకసారి కూడా చేయలేదు కదా మాకి.
మా అమ్మోళ్ళ ఇంట్లో. ఇప్పుడు మర్చిపోయినాం.
ఇప్పుడు అన్నీ వైట్ రైస్ అంతా. అప్పుడు దంచి చేస్తుండ్రులే, చూసినాను కానీ కోలకేస్తుంటాం అప్పుడు కొర్రలు.
ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు కదా, అవే కదా మన ఇంట్లో కోలు ఉంటాయి కదా.
ఎల్లిపాయలు,
ఎల్లిపాయలు వేసింది. ఇప్పుడు వచ్చేసి దాంట్లోకి చింతపండు, పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న పుండు కూర, టమోటోలు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అలాగే
కొంచెం జీలకర్ర.
కొంచెం జీలకర్ర. ఇప్పుడు పసుపు, అందులోకే పసుపు కూడా వేసేసుకొని ఇప్పుడు అందులోకే వాటర్ కదమ్మా, నీళ్ళు.
వాటర్ వేస్తాం.
కుక్కర్లో అయితే తొందరగా, అప్పుడు కుండలో చేస్తుంటే మేము
అప్పుడు కుండలో పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేస్తుంటాం.
కట్టెల పొయ్యి మీద. మరి ఇప్పుడు కట్టెల పొయ్యి లేదు మనకి, అన్ని గ్యాస్లే.
ఇప్పుడు కట్టెల గ్యాసులు వచ్చినాయి కదండి.
అది ఇప్పుడు మనకి సరిపడినంత పప్పు ఉడకడానికి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొంచెం నూనె వేస్తావా?
పొంగు వస్తుంది లేకపోతే.
అది మనకి నూనె వేస్తే పొంగు అనేది రాదనమాట. నూనె లేకపోతే పొంగు వస్తుంది. పెట్టే గాడి పైన. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె అది ఎందుకంటే మనం విజిల్ పెట్టినాక పొంగు వాటర్ అనేది బయటికి రాకుండా అనమాట. ఆయిల్ వేసుకుంటే రాదు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం,
పచ్చిమిరపకాయలు కారం ఉండవని కొద్దిగా
పచ్చిమిర్చి. ఇప్పుడు కారం అయితే లేవండి, అందుకోసం అనేసి ఇంకా కొంచెం కారం వేసుకున్నాం. ఇలా చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వీలైతే ఇలా ట్రై చేయండి. రెండు వేసుకొని, కొంతమంది పచ్చిమిర్చి, కొంతమంది కారంతో కూడా వేసుకుంటారమ్మా.
కారం పప్పు తింటారు. పచ్చిమిరపకాయలు లేకుంటే ఏం చేస్తారు?
అదే మళ్ళీ
కారం తింటారు.
ఇప్పుడు ఇంకా మనం విజిల్ పెట్టేసుకోవడమే. కొర్రన్నం నేను కూడా ఫస్ట్ టైం తినబోతున్నాను అనమాట. అంటించి
సరిపోతాయి నీళ్ళు.
ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఇవి సేన్లో బ్యాలు కాబట్టి ఎన్ని విజిల్ మా
ఇట్లా బ్యాళ్ళు మనం కొనుక్కునేటివైతే తొందరగా ఉడుకుతాయి.
తొందర ఉడుకుతాయి, 4 విజిల్కి అట్లా, ఒక 6 విజిల్ అనుకో.
ఇవి 5 6 విజిల్లు పెట్టాలి.
ఇవి పొలంలో బ్యాళ్ళు కాబట్టి 6 విజిల్లు. మామూలు ఆ కోన బ్యాళ్ళు అయితే తొందరగా ఉడుకుతాయి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పప్పు సేన్లో బ్యాళ్ళు కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. అడుంజు లైటర్ మమ్మీ. ఇప్పుడు అంటించేసి ఒక 6 విజిల్స్ అయితే పెట్టేసుకుందాం. ఈలోపు మనం కొర్రలు అయితే నానేసుకుందాము, అవి నానతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి పిల్లలు తొందరగా అవుతుందని చెప్పి పప్పు అయితే ఫస్ట్ పెట్టేసాము. ఇప్పుడు కొర్రలు నానేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇద్దాం. 6 విజిల్స్ తర్వాత అయితే చూద్దాం మళ్ళీ. ఇప్పుడైతే 6 విజిల్స్ తర్వాత అయితే చూద్దాం. ఎక్కువనే నీళ్ళు. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉన్న వాటర్ని వంపేసుకొని రామేసుకుందాము. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని సరిపడినంత రామేసుకోవాలన్నమాట. అంత మెత్తగా ఉంటే కూడా బాగుంటుంది కదమ్మా, కచ్చా పుచ్చ కచ్చా కచ్చా ఉండాలి. ఇలా రామేకోవాలి పప్పు గుత్తి తీసుకొని. పప్పు గుత్తి. మీరు ఇది ఏమమ్మా అది కొర్రన్నంలోకి ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. కొర్రన్నం మేమైతే గోంగూర పప్పు కొర్రన్నం, మరి మీరేం చేసుకుంటారో కామెంట్ చేయండి. మనకు ఆల్మోస్ట్ గోంగూర పప్పు అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా ఓన్లీ రైస్ ఒకటి రెడీ కావాలి. టేస్ట్ ఫస్ట్ టైం నేను కూడా ఎలా ఉందో చూసేది, చూద్దాం ఎలా ఉంటుందో కొర్రన్నం పప్పు. ఇలా కొంచెం ఇలా రామేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం మనం తీసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేస్తున్నాము. వేసేసుకొని ఇలా కొంచెం జస్ట్ ఒకసారి అలా అనుకొని సరిపోతుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది, పుండుకూర పప్పు. ఇప్పుడు తిరువాత వేసుకోవడమే లేట్, ఇంకా తిరువాత అయితే పప్పు రెడీ. ఇప్పుడు పప్పుకైతే తిరువాత వేసేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని నూనె అయితే వేసేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసేసుకొని కరివేపాకు వేసుకొని తిరువాత పెట్టేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది, గోంగూర పప్పు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఎండుమిర్చి, ఇప్పుడు కరివేపాకు వేసేసుకొని తిరువాత వేసేసుకోవడమే. ఇంకా పప్పులోకి అయితే ఇంకా తిరువాత వేసేసి మూత, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే పెట్టేసుకుందాం, కొర్రన్నం అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు
మూతన
అన్నం అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నానేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొర్రలు అయితే చూసారా సన్నగా ఎల్లో కలర్ కొర్ర బియ్యం వేరేనా?
కొర్ర బియ్యం, కొర్రలు అంటే వేరే.
ఇవైతే కొర్ర బియ్యము సన్నగా ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయి. ఎల్లో కలర్ ఉన్నాయి అనమాట. మళ్ళీ మీకు ఎట్లా కనబడుతున్నాయో తెలియదు, ఎల్లో ఉన్నాయి. క్లీన్ చేయాలమ్మా ఇవి?
చెరుగుదాం కొంచెం,
చెయ్యి. ఇప్పుడు ఎన్ని తీసుకున్నాము? గ్లాస్ కంటే కొంత తక్కువ కదా, గ్లాస్ కంటే కొంచెం తక్కువ.
ఒక గ్లాస్ కన్నా కొద్దిగా తక్కువ.
ఎందుకంటే నేను మా అమ్మ తినేది, మా పిల్లలు తినరు. అందరు టేస్ట్ చూస్తాం అనమాట, ఫస్ట్ టైం కదా అది. ఇప్పుడు నానేసుకుందాము, ఒక హాఫ్ అన్ అవర్ నానాలి కదా మన బియ్యం నానేసుకున్నట్ల. ఇప్పుడు నా బాగా కడుక్కోవాలి, 2-3 సార్లు కడుక్కొని నానేసుకోవాలి. ఏమన్నా కొంత ఇసుక కూడా ఉంటాయి కదా ఒక్కోసారి.
ఉంటాయి ఒక దాంట్లో.
ఇవైతే నీట్గానే ఉన్నాయి. బాగా క్లీన్ చేసుకొని కొర్రన్నం తయారీ విధానం అని కూడా పెట్టు రాదు కదా మాలాకటోళ్ళకి. ఇట్లా బాగా పిసుక్కుంటా కడుక్కోవాలి. కడుక్కొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. చూసారా దాంట్లో ఎంత వచ్చిందో, చెరిగింటే దాంట్లో పడింది. ఇట్లా పైదంతా గలీజ్ అంతా పోతుంది అనమాట. ఎంత గలీజ్ ఉంది చూడండి. బాగా క్లీన్ చేసుకోవాలి ఇవైతే 2-3 సార్లు. కొర్ర బియ్యం అప్పుడు కోలకేస్తున్నట్టు అమ్మ చిన్నవి వేసావే కదా
ఇవే చిన్న పిల్లలు లేపినప్పుడు లావు జొన్నలు తినలేవని
మరి చిన్నవి చిన్నవి వేస్తుంటారు, డ్రమ్ములో వేస్తుంటారు కదా అప్పుడు కొర్రలు జేజీ.
అప్పుడు కొర్రలే పండిస్తునేది.
మరి ఇట్లా అంతా బాగా 2-3 సార్లు క్లీన్ చేసేసుకొని మంచి వాటి ఒకటికి 2 కదా సరే సరే అయితే వంచుకోవచ్చా?
ఒక్కటికి రెండు ఉంచుకోవచ్చు.
మామూలు అన్నం లెక్క కూడా వంచుకోవచ్చు కదా. ఇట్లా వాటర్ అంతా వంపేసి పెట్టేసుకుందాం. మళ్ళీ 3 సార్లు అన్నా బాగా కడుక్కోవాలి చూడండి, అంతా పోతుంది. ఇప్పుడు పూర్తిగా కన్నగా క్లీన్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ వేసుకొని 1కి 2 కదా, అప్పుడు మనం ఒక గీత వరకు ఎంతవరకు వేసుకుంటే అంతవరకు 2 వేసుకోవాలి. ఇప్పుడు నానేసుకుందాము, అదే కరెక్ట్ కొలత పెట్టేసుకొని నానేసుకుందాము, డైరెక్ట్ పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు 1కి 2 మేము గీత వరకు వేసినాం కాబట్టి ఆ గ్లాస్తో ఆ గ్లాస్ వరకే 2 గ్లాసులు అయితే వేసినాం అనమాట.
ఒకటికి రెండు వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇద్దాము. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పెట్టేద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా రైస్ అయితే పెట్టేద్దామండి గ్యాస్ పైన. ఫస్ట్ హైలో పెట్టుకొని ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అంటించేసుకుందాము గ్యాస్ అయితే. మీకు ఇంకా ఎక్కువ టైం ఉందనుకోండి, ఎక్కువసేపు నానబెట్టుకోండి, తొందరగా అవుతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఉడకాలన్నమాట. ఇది పెద్దగా పెట్టేసుకుందాం మంట అయితే మనము. కొర్రన్నం చాలా బాగుంటుందంట. నేను కూడా టేస్ట్ అయితే చూడలేదు, ఫస్ట్ టైం చూద్దామని చేపించుకుంటున్నాను అమ్మతో. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేద్దాము, తొందరగా ఉడుకుతావు అది. మళ్ళీ ఉడికేటప్పుడు చూపిస్తాను మీకైతే. కొర్రన్నం టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొర్రన్నం తయారీ విధానం రాని వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా మటుకు చూసి నేర్చేసేసుకోండి. గోంగూర పప్పు చాలా సూపర్ టేస్ట్ అనమాట. చూసారు కదా, ఉడుకుతూ ఉంది కొర్రన్నం అయితే. ఇప్పుడు మనం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ అయితే వేసుకొని ఇప్పుడు సాల్ట్ అయితే వేద్దాము. అందులోకి సరిపడినంత వేసుకొని కొద్దిసేపు అయితే ఇవి మొత్తం పీల్చుకునే వరకు అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఉడికించుకుందాం కొద్దిసేపు. ఇంకా ఇప్పుడు మరి కొద్దిసేపు ప్లేట్ పెట్టేసుకొని అయితే మా చిన్న మంటలో సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అన్నం వచ్చేసి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి అండి, హైలో పెట్టుకోకూడదు. ఇప్పుడు కొద్దిసేపు అయితే మనకు రైస్ రెడీ అయ్యే వరకు అయితే కొంచెం ఇలా గ్యాప్ పెట్టేసుకొని చేసేసుకుందాము. ఇంకా రెడీ అయిపోతుంది అనమాట మనకు రైస్ అయితే. మరి కొద్దిసేపు అయిన తర్వాత చూద్దాం. ఇంకా ఇప్పుడైతే చూద్దామండి రైస్ అయిందో లేదో. వావ్, చూసారు కదా, రైస్ అయితే పర్ఫెక్ట్గా పొడి పొడిగా అయింది. ఇప్పుడైతే మనకు రెడీ అయిపోయింది రైస్ అయితే. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా. ఇంకా మెత్తగా కావాలనుకుంటే 2.5 వేసుకోండి. ఇప్పుడైతే పొడి పొడిగా అయింది మాకైతే అన్నము, మెత్తగా కూడా ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చూద్దాం ఎలా ఉందనేది. ఇప్పుడు టేస్టింగ్ టైము. బాగా వేడిగా ఉంది. మీరు కావాలంటే కరెక్ట్ పొడి పొడిగా అయిందనమాట, ఇంకా 2.5 వేసుకోవచ్చు. చూసారు కదా, కొర్ర అన్నం గోంగూర పప్పు రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. గోంగూర పప్పు కాంబినేషన్ చేసి దీంట్లోకి టేస్ట్ చూసి చెప్తాం ఎలా ఉందో. ఇంకా ఇప్పుడు కొర్రన్నం గోంగూర పప్పు, అలాగే దాంట్లోకి మజ్జిగ మిరపకాయలు అయితే రెడీ అయినాయి. గోంగూర పప్పు ఇలా కొర్రన్నంలోకి మజ్జిగ మిరపకాయలు సూపర్ ఉంటాయి టేస్ట్ మటుకు. గోంగూర పప్పు ఉంటే మటుకు మజ్జిగ మిరపకాయలు ఉండాల్సిందే. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం, అమ్మ చేతితో కలిపించుకొని తినేద్దాం. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. పొడి పొడి బాగుంది కదా, కొంచెం ఇంకా మనకి 2.5 వేసుకుంటే కరెక్ట్ 2 గ్లాసులకి అయితే పొడి పొడిగా అవుతుంది.
పొడి పొడి ఉంది. కొంచెం మెత్తగా ఉండాలంటే 2.5 వేసుకోవాలి. ఏ గేట్ తెస్తున్నా.
ఇప్పుడు టేస్టింగ్ టైం. 2.5 అయితే కరెక్ట్ సరిపోతుంది చూడమ్మా.
2.5 అయితే.
ఒకటికి 2.5, 2.5 అయితే కొంచెం మెత్తగా బాగుంటుంది.
ఏ
కొర్రన్నం కొర్రన్నం టేస్టింగ్ టైం.
కొర్రన్నం. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇదే తింటుంటాను.
బాగుందా? బాగుంది కదమ్మా.
బాగుంది.
ఇంకా కొంచెం 2.5 వేసింటే మెత్తగా ఉంటుంది అన్న.
ఉడుకుతుంది.
ఇప్పుడైతే పొడి పొడిగా ఉంది. పొడి పొడిగా కావాలనుకున్న వాళ్ళకి ఇది.
మిరపకాయ కొట్టు.
నేను కొరికిన, నువ్వే మిరపకాయ కొరుక్కొని తింటే బాగుంటుంది. చెప్పు ఇంకా బాగుందా కొర్రన్నం?
బాగుంది.
చాలా రోజులు చిన్నప్పుడు తిన్నా.
కొర్రన్నం, పుండుకూర పప్పు, మజ్జి మిరపకాయలు
చాలా బాగున్నాయి టేస్ట్. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను అనమాట.
చాలా బాగుంది టేస్ట్.
సూపర్ ఉంది టేస్ట్. ఏమంటే మీరైతే మటుకు 1కి 2.5 వేసుకోండి. మాకైతే పొడి పొడికి సరిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొర్రన్నము పుండుకూర పప్పు చాలా అంటే చాలా బాగుంది. షుగర్ పేషెంట్లకైతే ఇంకా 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 మంచిది. అప్పుడు వాళ్ళకి ఇదే బలం అనమాట. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. మా అమ్మ అయితే ఇంకా తినేస్తుంది. బాయ్
బాయ్.
చెప్పు. బాయ్.
బాయ్.
స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి.